అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Right, దాదాపు ఒక ఇరవై రెండు రోజుల క్రితము నల్లబాలు అని చెప్పేసి ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది. సోషల్ మీడియాలో ట్విట్టర్లో ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది. ఆ ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో, పార్టీ నుంచి వచ్చిన పోస్ట్ ఏదైతే ఉన్నదో, బీఆర్ఎస్ పార్టీ హ్యాండిల్ నుంచి వచ్చిన పోస్ట్ ఏదైతే ఉన్నదో ఆ పోస్ట్ రీట్వీట్ చేసిర్రని చెప్పేసి, రీపోస్ట్ చేసిర్రని చెప్పేసి BRS social media activist Nallabalu Shashidhar గౌడ్ను arrest చేసుకొని పోయిండ్రు. ఆ అరెస్టు చేసిన విధానం మనం చూసినాము. పాపం అన్నం తినే టైంలో కనీసం ముద్ద కూడా తిననీయకుండా, అంతకుముందే ఒక వారం పది రోజుల నుంచి మఫ్టీలో పోయి పోలీసులు ఇబ్బంది పెట్టడం, ఆ వాళ్ళ అమ్మ అమ్మని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ ఇంటి సభ్యులను ఇబ్బంది పెట్టడం, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, మా మఫ్టీలో పోయి చుట్టుపక్కల వాళ్ళందరూ చూడంగా ఏదో జరిగింది అన్నట్లు మొత్తం మీద అక్కడ మఫ్టీలు కావలి కాయడం, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండ్రు. ఇంటికి పోయినా కూడా ఇబ్బంది పెట్టి, ఇంటికి పోయి ఇబ్బంది పెట్టినా కూడా ఈ శశిధర్ గౌడ్ అన్న దొరకపోయే వరకల్లా దొరకపోయే వరకల్లా వాళ్ళ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఆఖరికి ఎట్లనో గట్లా ఇంటిలో ఉన్న సమయంలో, అన్నం తింటున్న సమయంలో, రాత్రి రాత్రి తొమ్మిదిన్నర పదిన్నర ఆ ప్రాంతంలో అన్నం తింటున్న సమయంలో అన్నం మీదకెళ్ళి లాబట్టుకొని పోయిర్రు, డోర్లు ఇరగొట్టిర్రు, ఇంట్లో సామానంతా అది చేసిర్రు. ఈ ప్రైవేట్ సైన్యంలా, రేవంత్ రెడ్డి సర్కార్కు ప్రైవేట్ సైన్యంలా పనిచేస్తున్న పోలీసులు కొంతమంది మఫ్టీలో పోయి దాదాపు బెయిల్స్ వస్తాయి, బెయిల్లు వస్తున్నాయి. రామగుండము, ఇటు పోతే కరీంనగరు, ఈ జైల్లో పెట్టిర్రు. ఇరవై దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై రోజులు జైల్లో పెట్టిర్రు. ఒకదాని ఒక దాంట్లో బెయిల్ వచ్చిందన్న క్రమంలో ఆ బెయిల్ వచ్చి బయటకు వస్తున్న నేపథ్యంలో ఇంకొక కేసు పెట్టి ఇంటికి రాకుండా చేసి అక్కడ ఇంటి ఇంటి దగ్గర పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ తల్లిని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ భార్యని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ కుటుంబ సభ్యులను, బంధువులను, ఆ అందరిని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ బ్రదర్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇట్లా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఉన్న సమయంలో కూడా ఇంటికి తీసుకొచ్చి ఆ ఏదో మరి దొంగల లెక్క ఇట్లా ఏదో పెద్ద దేశద్రోహం చేసిన కిందికి జమగట్టి ఇంటికి తీసుకొచ్చి ఫోన్లు ఇబ్బంది, ఫోన్లు ఇవ్వమని ఫోన్లు లాక్కోవడం, ఇట్లా ఎన్నో ఇబ్బంది ఇబ్బందుల కార్యక్రమాలకు గురి చేసిండ్రు. అయితే దాదాపు బీఆర్ఎస్ లీగల్ సెల్ కష్టం తర్వాత బెయిల్ వచ్చింది. ఎట్లాగోకట్లకు బెయిల్ తీసుకొచ్చారు. బెయిల్ తీసుకొచ్చిన తర్వాత కూడా మళ్ళీ పోలీసులు మఫ్టీలో వచ్చి ఇంటి చుట్టూ తిరిగే ప్రయత్నాలు చేసిరట, ఇంటి చుట్టూరా తిరిగిరట, ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేసిరట. వాళ్ళ కుటుంబ సభ్యులనైతే shashidhar goud జైల్లో ఉన్నన్ని రోజులు భయభ్రాంతులకు గురి చేసిర్రు, ఒక భయానక వాతావరణం సృష్టించిర్రు. కనీసం తింటే కూడా ఆ తిన్న తిండి పేనబట్టకుండా, తిన్న తిండి ఎవరికైనా కుటుంబ సభ్యులకు జైల్లో పెట్టిర్రు, ఇబ్బందులు పెడతారన్న క్రమంలో ఎవరికైనా బాధ ఉంటది. కనీసం బుక్కడి బువ్వ తిందామన్న అంటే కూడా తిననీయకుండా చేసిండ్రు ఈ మఫ్టీలో తిరుగుతున్న పోలీసులు, ప్రైవేట్ సైన్యంలా పనిచేస్తున్న పోలీసులు. ఎవరినైనా బీఆర్ఎస్ నాయకులను కానీ, ప్రశ్నిస్తున్న వాళ్ళను కానీ, జర్నలిస్టులను కానీ, ఇట్లా సోషల్ మీడియాలో యాక్టివ్గా కనబడుతున్న వాళ్ళను కానీ ఇబ్బందులు పెట్టుకుంటా పోతా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. డే వన్ నుంచి ఇదే పని చేసుకుంటా పోతా ఉన్నది. అయితే శశిధర్ గౌడ్కు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఇవాళ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ భవన్లో బర్త్డే వేడుకలు జరిగినాయి. చాలా మంది జనాలు వచ్చిండ్రు, చాలా మంది కేటీఆర్ అభిమానులు వచ్చిండ్రు, బీఆర్ఎస్ అభిమానులు వచ్చిండ్రు. అక్కడ ముగి ముగించుకున్న తర్వాత శశిధర్ గౌడ్ ఎవరైతే B R S activist social media warrior ఉన్నారో ఆయన ఇంటికి బయలుదేరారు B R S working president K T R. B R S working president K T R జన్మదిన వేడుకలను nallabalu shashidhar goud ఇంట్లో జరుపుకుంటా ఉన్నారు. ఆ విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద నానా రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసినప్పటికి కూడా మీకున్న మీకు నేనున్నా అని చెప్పేసి భరోసా కల్పించిర్రు. ఇయ్యాల B R S working president K T R birthday celebrations Nallabalu account ఏదైతే ఉన్నదో shashidhar goud, ఆ shashidhar goud ఇంట్లో జరుగుతా ఉన్నాయి. ఆ విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. మీ అందరికీ దీని దీని పరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే బీఆర్ఎస్ కోసం కొట్లాట చేస్తా ఉన్నారో, ఎవరైతే బీఆర్ఎస్ కోసము పని చేస్తా ఉన్నారో వాళ్ళందరికీ కార్యకర్తలకు కానీ, యాక్టివిస్టులకు కానీ, సోషల్ మీడియా వారియర్లకు కానీ ఒక ధైర్యాన్ని కల్పించినట్లయితది అని చెప్పేసి ఈ ఆలోచన చేసి శశిధర్ గౌడ్ ఇంట్లో బర్త్డే వేడుకలు జరుపుకుంటా ఉన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.